ఈ తెల్లరగంటకి వెళ్ళాక ఎండబెడతాం, ఎండబెట్టి దాచుకుంటాం, శుభ్రం చేస్తాం. అన్ని ఇవన్నీ తీసేస్తాం ఎండబెట్టి. మళ్ళీ కొడితే అవి ఊడిపోతాయి. ఒక మొద్దు ఉంటుంది, దుమ్ములో దుమ్ము మీద కొడితే ఊడిపోతాయి. మొత్తం పీసు ఉంటుంది, శుభ్రంగా నీట్గా తయారవుతాయి. అప్పుడు తింటాం. అవసరం వస్తే ఎవడొచ్చి అమ్మేద్దాం, ఇంకేం పని చెప్పదు.
ఈ ఇప్ప పువ్వు సేకరణకి తెల్లవారుజామున 4 గంటలకు లేచి కుటుంబంలోని ఆడ మగ వెళ్తారండి. వెళ్ళటం ఎందుకంటే తెల్లవారుజామున వెళ్ళకపోతే అక్కడ ఉన్న పశువులు కానీ, పిట్టలు కానీ, ఏదైనా జంతువు కానీ వచ్చి అవి ఆహారంగా తీస్తాయి. అందుకోసమే తెల్లవారుజామున 4 గంటలకు వెళ్ళి చెట్టు దగ్గర ఉండి ఆ ఇప్ప పూలు సేకరిస్తూ ఉంటారు. ఎందుకంటే ఎక్కువ చెట్లు కాబట్టి అడవి ప్రాంతంలో అవి దూరంగా ఉంటాయి కాబట్టి వెళ్ళి సేకరిస్తారు. చెట్టు చాలా పొడవుగా పెద్దగా ఉంటుంది, విశాలవంతంగా ఉంటుంది. ఈ పూలు తెల్లగా ఉంటాయి, మల్లెపూలు లాంటి తెలుపుగా ఉంటాయి. చీకట్లోని సేకరిస్తూ ఉంటారు కాబట్టి ఇవి చూడండి, అన్ని చెట్ల మీద ఉన్నాయి. ఇవి పూలు తెల్లగా ఉండి రాలిపోతూ ఉంటాయి పక్వానికి వచ్చినప్పుడు. వాటిని మనం తింటే చాలా బాగుంటుంది. వాటిలోని మకరందంలోని వాసన, వాటిలోని తీపి కూడా చాలా బాగుంటుంది. మీరు న్యూ లైఫ్ తెలుగు టీవీని చివరి వరకు చూసి లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, మరియు సబ్స్క్రైబ్ చేయాలని కోరుచున్నాం. Thank you.
ఇప్పుడు సేకరించిన పువ్వులు వాళ్ళు బయట ఆరబెట్టారండి ఇంటి దగ్గర. చూడండి, ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు అట్టా వారం రోజులు వెళ్తారు, వెళ్ళి సేకరిస్తారు. ఎందుకంటే ఎక్కువ దొరకవు కాబట్టి, చెట్లు ఎక్కువ ఉండవు కాబట్టి. చూడు, ఆరబెట్టిన పువ్వులు ఏ విధంగా ఉన్నాయో. పెట్టిన వీటిని మట్టి లేదంటే వేరే ఏమన్నా పుల్లలు లాంటివి చిన్న చిన్న ఏదన్నా రాకోకుండా వేరు చేసి తర్వాత వీటిని బాగా ఎండబెట్టిన తర్వాత, వీటిని ఎండబెట్టిన తర్వాత ఒక రకమైన స్మెల్ వస్తూ ఉంటాయి, బాగుంటాయి, మంచిగా గుమగుమలాడద్ది ఆ స్మెల్ వాసన. ఈ ఆరబెట్టిన తర్వాత వీటిని మంచిగా పరిశుభ్రంగా ఒక చిన్న దాంతో వాటికున్న ఆ పూలకున్న ముళ్ళు లాంటివి చిన్నవి ఉంటాయండి. వాటిని వాళ్ళు కర్రతో లేదంటే ఏదన్నా మెత్తటి దాంతో కొడితే అవి ఊడిపోతాయి, పైన ఉన్న రేకలు కూడా ఊడిపోతాయి. అప్పుడు నిజమైన ఇప్ప పువ్వు మంచి స్మెల్ వచ్చేది ఉంటుంది. దాన్ని వారు మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత ఈ పని చేయాలంటే దాదాపు 4 రోజులు, 4 నుంచి 5 రోజులు పడుద్ది. తీసుకొచ్చిన తర్వాత ఒక డ్రమ్ములో వేస్తారు. డ్రమ్ములో వేసి వాటిని నిల్వ ఉంచుతారు. నిల్వ ఉంచిన తర్వాత అవి వర్షాకాలంలోని వాళ్ళు ఇప్పుడు మనకి వాళ్ళు కొంత పండించిన పంటను మొత్తం ఇప్పుడే ఖర్చు చేయరు. అవి ఎండాకాలం నుంచి వర్షాకాలంలో ఉంచుతారు. తర్వాత వాటిని కొంత అమ్మారు ఐటీడీఏకి కానీ లేకపోతే ఇతర వ్యాపారస్తులకి. తర్వాత వీటిని ఈ వర్షాకాలంలోనే వాళ్ళకి కొద్దిగా తినడానికి కొద్దిగా దొరకవు కాబట్టి కానీ లేదా జొన్న కానీ ఏదైనా పంటలు కానీ దొరకనప్పుడు వీటిని మనం సాంప్రదాయంగా వంటకాల్లోని ఇవి తింటారు. దాంతోపాటుగా కొంత ఇప్ప పువ్వు సారా తయారు చేస్తారు. అంటే వాళ్ళకి పూర్వకాలం నుంచి కుటుంబం వాళ్ళు ఇది చిన్న చిన్నగా వాళ్ళు ఆ మత్తు పదార్థాలకి, అంటే ప్రకృతి సహజంగా ఉండే ఇప్ప పువ్వు వాటిని తినడానికి ఈ సారా కూడా చేసుకుని తాగుతారు. ఎప్పుడంటే పండుగలకి లేదా భూ పండగలకి లేక పండగలు చేసుకుంటా ఉంటారు, సాంప్రదాయ పండగలు. వాటి వచ్చినప్పుడు వీటిని ఉపయోగిస్తారు. ఉపయోగించి వాళ్ళు ఆనందంగా సంతోషంగా కుటుంబంతో కూర్చొని అందరూ హ్యాపీగా గడుపుతూ ఉంటారు. ఇది ఇప్ప పువ్వుకి ఉన్న గుణాలు ఏంటంటే
దంచి
రుచి వస్తుంది, తీపి ఉంటుంది. లేదా
ఈ ముళ్ళు అంటే ఉంటాయి కాబట్టి ఆ ముళ్ళు అంటే పోతాయి. దంచితే. అప్పుడు దీన్ని తినొచ్చు ఇక.
పెట్టిన
ఓకే.
ఒక మత్తు లాంటి పదార్థం తయారయ్యి సారా అని, అంటే ఇప్ప సారా తయారు చేస్తూ ఉంటారు. వారు అప్పుడప్పుడు సేవిస్తూ ఉంటా ఉంటారు. ఈ చూడండి, కూడా ఆరబెట్టి అన్ని క్లీనింగ్ చేసిన తర్వాత ఏ విధంగా ఉందో, చాలా బాగుంటాయి. వీటిని ఎక్కువగా నాకు తెలిసినంత వరకు అయితే గుడులు, మన దేవాలయ, ప్రముఖ దేవాలయాలలోనే వీటిని అమ్ముతూ ఉంటారు. ఇప్ప పువ్వులు మంచి రుచిగా ఉంటుంది, తినాలి. అందరూ ప్రకృతికి సహజంగా ఉండేది కాబట్టి మీరు తిని ఆస్వాదిస్తారని కోరుతున్నాను. Thank you all of you.
నువ్వు ఇక్కడ కూర్చో, నువ్వు కూర్చో. ఆమె తీసుకోండి. ఫోటో కూడా అడుగు
అమ్మా, ఒక్కలా ఎప్పుడు ఏరుతారు ఇవి?
సారా ఉంటుందా?
ఎన్ని గంటలకమ్మా?
చాలా తాగుతాను. వర్షం.
తెల్లరి గంటకి వెళ్ళాక రాత్రి నైట్ పూట వెళ్తాం, తెల్లారి ఇంటికి 2 ఆ టైంలో. అవి ఆవులు గేదెలు తింటూ ఉంటాయి. దీనికోసం మన కాపులు వెళ్ళాలి తోలటానికి. అడవులు వెళ్తే జింకలు అన్నీ అవి కలుస్తాయి. జింకలు అవి.
దీన్ని ఏమంటారు?
ఇప్పు.
ఇప్ప పువ్వు. దేనికి
నువ్వు మాట్లాడకన్నా, వాళ్ళు చెప్తున్నా కాదు.
సారకి మామూలుగా నాటు సారా వండుతాం.
అన్న, అది వద్దు, అది కట్ చేయండి. సారా కన్నా కట్ చేయండి.
ఈ తెల్లరి గంటకి వెళ్ళాక ఎండబెడతాం, ఎండబెట్టి దాచుకుంటాం, శుభ్రం చేస్తాం. అన్ని ఇవన్నీ తీసేస్తాం. ఎండబెట్టి మళ్ళీ కొడితే అవి ఊడిపోతాయి. ఒక మొద్దు ఉంటుంది, దుమ్ములో దుమ్ము మీద కొడితే ఊడిపోతాయి. మొత్తం పీసు ఉంటుంది. శుభ్రంగా నీట్గా తయారవుతాయి. అప్పుడు తింటాం. అవసరం ఉంటే ఎవడొచ్చి అమ్మేద్దాం. ఇంకేం పని లేదు.
ఫోటో వీడియో కొడది.
Tebi ba iba.